హాయ్ గైస్, చూసారా కువైట్ సిటీ మొత్తం చూడండి. నేను నైటు అనుకోకుండా అప్పటికప్పుడు డ్యూటీకి వచ్చానమాట. ఎందుకంటే నేను నైట్ డ్యూటీ చేసి చాలా టైర్డ్ అయిపోయాను. అయినా కంపల్సరీ మీరు రావాలి సిస్టర్, ఆ పేషెంట్ క్రిటికల్ పేషెంట్ మీరే ఉండాలనేసి చాలా బతిమాలారు. అప్పటికే నేను ఏం చేశానంటే వీళ్ళ ఫోన్లు ఓకే అన్నాను, కానీ నాకు నిద్ర సరిపోలేదు. నిద్ర సరిపోకపోతే నేను వరుసగా నైట్ డ్యూటీలు చేయడం వల్ల నిద్ర సరిపోక చాలా నీరసంగా ఉంటే మొబైల్ సైలెంట్లో పడుకు పడుకున్నాను. అదే ఎన్నిసార్లు అయితే చేశారు, చేసి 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 ఎందుకో కానీ నేను వాటర్ తాగుదామని లేచినప్పటికీ వాళ్ళు ఫోన్ చేస్తాను ఉన్నారు. అప్పుడు లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేసి మాట్లాడి, ఏంటి సిస్టర్ మీరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మీరు కంపల్సరీ అక్కడికి రావాలి అనేసి అన్నారు. అప్పటికప్పుడు ఐదు నిమిషాలు గమగమని రెడీ అయిపోయి కారు ఎక్కేసాను. కారు ఎక్కేసేసి అది డ్యూటీకి వెళ్తున్నాను అనమాట. అందుకే మీకు వీడియో తీస్తున్నాను. అయితే ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న సిస్టర్లు అయితే ఇక్కడ ఎక్కువ లైక్ చేస్తారు. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే, అంటే నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నన్ను అన్నిసార్లు ఫోన్ చేసి రమ్మన్నారనమాట. శాలరీ ఏంటి అంటే మీకు నచ్చినట్టే ఇస్తాం శాలరీ, రండి సిస్టర్ ప్లీజ్ అనేసి అంటే ఇంక అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళిపోయాను. అంటే అతను పెద్ద ఆయన అంట, ఇక్కడ కువైట్ వాళ్ళకి ముసుగేసుకుంటూ ఇష్టం కొంతమందికి, వేసుకోండి వాళ్ళు వద్దు అంటే మానేద్దారంటే సరేలే అని అలా సింగ కప్పేసుకున్నాను. అయితే ఇదిగో దగ్గర దగ్గరకు వచ్చేసాను నేను. చూసారా, ఎందుకంటే అండి ఇక్కడ నర్సింగ్ అంటే ఒకే పేషెంట్కి చేయరు, అన్ని రకాల పేషెంట్లు, షుగర్ పేషెంట్, పారాలసిస్ పేషెంట్, ప్రతి ఒక్కరు ఏ పేషెంట్కైనా ట్రీట్ చేయాలి ఇక్కడ. అది మనకి శక్తి ఉండాలి, అదొకటి మనకి సహనం సహనం కలిగి ఉండాలన్నమాట. ఇదిగోండి నేను డ్యూటీ చేసిన హౌస్ దగ్గర అయితే వచ్చాము. ఆ ఏరియా అన్నమాట ఇది. చూడండి ఎన్ని గంటలకు వచ్చామనుకున్నారు, నైట్ ఎనిమిదిన్నరకు వచ్చాను అనమాట. నైట్ ఎనిమిదిన్నరకు వచ్చాను. అదిగోండి స్లోగా మూవ్ అవుతుంది. మరి లోనికి వెళ్ళిన తర్వాత మీకు ఎలా ఉంటుంది ఏంటి, నర్సింగ్ డ్యూటీలు ఎలా చేయాలి ఏంటి అనేసి వీడియోస్ పెట్టండి అని మిమ్మల్ని మీరు అందరూ అడుగుతున్నారు. కంపల్సరీ పెడతానండి. కానీ ఇక్కడ మనకి పెదాల మీద చిరునవ్వు, ముఖంలో ఆనందం అనేది కనపడాలి వీళ్ళకి. అలా ఉంటే మనం ఎక్కడైనా సాధించగలం అనమాట. మీ అందరికీ చెప్పేది ఒకటి, ఇప్పుడు కోప్పడకూడదండి. ఇక్కడ పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి, ఆడవాళ్ళకి చాలా విలువిస్తారు. ఓకే అండి, thank you so much అండి. Thank you.